శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదత్త జై గురుదత్త. భగవాన్ శ్రీ కాశీనాయనకు జై. సద్గురువు శ్రీ కాశీనాయన పాద సేవకులకు నమస్కారములు. భగవాన్ శ్రీ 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 కాసిరెడ్డి నాయన గారి ఇరవై ఎనిమిదవ ఆరాధన మహోత్సవ ఆహ్వానము. గ్రామం గడివేముల మండలం, నంద్యాల జిల్లా. భారతావని ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. అటువంటి భారతదేశంలోని శ్రీ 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 కాసిరెడ్డి నాయన గారి గురించి తెలియని వారుండరు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బెడుసుపల్లి గ్రామంలో శ్రీ పూజ్యులు మన్నె సుబ్బారెడ్డి కాసమ్మ దంపతులకు జన్మించిన శ్రీ కాసిరెడ్డి నాయన గారు తన చిన్నతనంలోనే శ్రీ వెలిగండ్ల అతిరాజ గురువయ్య స్వామిచే ప్రేరేపితులై ఇల్లు వీడి ఇందు అందు అనక కాశీ నుండి కన్యాకుమారి వరకు అంతా తానై జీర్ణమైన ఎన్నో దేవాలయాలను పునరుద్ధరిస్తూ పగలనక రాత్రనక శ్రమిస్తూ అందరినీ అందులో భాగస్వాములను చేస్తూ అన్నదానాన్ని పవిత్ర యజ్ఞంగా భావించి నిరతాన్నదానాన్ని ప్రోత్సహిస్తూ జ్యోతి క్షేత్రంలో ప్రవేశించి సమాజం కొరకు పాటుపడుతూ శివనామ సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు శ్రీ దత్త జయంతి రోజున జ్యోతి క్షేత్రమందు జ్ఞానజ్యోతితో సహా ఋషులు అనుసరించిన యోగ సమాధిలో ఉండి ఇప్పటికీ ప్రత్యక్ష నిదర్శనాలు ఇస్తున్న మన కాశీనాయనను ఎరుగని వారుండరు. గని గ్రామము బృందావన పుణ్యక్షేత్రమందు భగవాన్ శ్రీ కాసిరెడ్డి నాయన గారి ఆరాధనా మహోత్సవములు జరుగుచున్నవి. కార్యక్రమముల వివరములు: ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడు సోమవారం నాడు ఉదయం శ్రీవారికి పూజా కార్యక్రమములు, ధూపదీప నైవేద్యములు, సాయంత్రం శ్రీ కాసిరెడ్డి నాయన గారికి పూలంగి సేవ, సాయంత్రం ఐదు గంటలకు కాశీనాయన విగ్రహము గ్రామోత్సవము జరుపబడును. అలాగే రాత్రి ఎనిమిది గంటలకు భజన కార్యక్రమములు జరుగును. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు మంగళవారం ఉదయం శ్రీ కాశీనాయన గారికి పంచామృత అభిషేకము జరుపబడును. అలాగే సాయంత్రం ఎనిమిది గంటలకు ఉచిత నాటక ప్రదర్శన ప్రదర్శించబడును.
బృందావన పుణ్యక్షేత్రమును చేరుకొనుటకు మార్గములు: కర్నూలు వైపు నుండి వచ్చేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కేంద్రం నుండి గని గ్రామమునకు ఆర్టీసీ బస్సుల ద్వారా చేరుకోవచ్చును. రెండవ మార్గము నంద్యాల మీదుగా వచ్చేవాళ్ళు నంద్యాల జిల్లా కేంద్రం నుండి గడివేముల మండల కేంద్రం మీదుగా గని గ్రామమును చేరుకోవచ్చును. అలాగే నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ నుండి ఆర్టీసీ బస్సు సౌకర్యం గని గ్రామమునకు కలదు.
ఈ పవిత్ర కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ కాసిరెడ్డి నాయన గారి దివ్యాశీస్సులకు పాత్రులు కాగలరని మనవి. అందరికీ నమస్కారములు.